Hi hello friends, welcome back. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం చల్లపల్లి అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనం ప్రజెంట్ చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి చల్లపల్లి రాజావారి కోట. ఇది ఈ గ్రామం వచ్చేటప్పటికి విజయవాడ నుంచి మనకు డెబ్బై కిలోమీటర్ల దూరంలోను మరియు మచిలీపట్నం నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలోను, అలాగే మా ఊరైనటువంటి రేపల్లె నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ గ్రామం ఉంది. ఇక్కడ నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి మనం ఇక్కడ కోటను చూడవచ్చు. వీటి విశిష్టత మరియు ఈ పరిపాలించిన రాజావారి గురించి అయితే మనం డీటెయిల్స్గా లోపలికి వెళ్ళి మనం తెలుసుకుందాం. అట్లాగే ఈ ఊరికి వచ్చేటప్పటికి ఇంకో ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే మన న్యాచురల్ స్టార్ నాని ఈ పుట్టి పెరిగింది ఈ ఊర్లోనేనంట. వీళ్ళ సొంత ఇల్లు కూడా ఈ ఊళ్ళో ఉన్నదని చెప్తున్నారు. అక్కడికి కూడా మనం వెళ్ళి చూసొద్దాం. అయితే ముందు మనం ఈ కోటను సందర్శించి తర్వాత మనము అక్కడికైతే వెళ్ళి మీకు ఇంటిని అయితే చూపించడం జరుగుతుంది. Let's start our video friends. ముందుగా మనకు ఇక్కడ కోట ఎంట్రన్స్లోనే కోట ముఖద్వారం అయితే మనకు కనబడతా ఉంది. చాలా విశాలంగాను చాలా ఎత్తులో దృఢంగా అయితే మనకు ఈ కోట ముఖద్వారం అయితే కనబడతా ఉంది. ఈ ద్వారం వచ్చేటప్పటికి ముందుగా మనకు రాజుల యొక్క దర్పాన్ని తెలియజేస్తుంది. అట్లాగే ఈ తలుపునకు సూది మొనలు లాంటి ఇనుపతో చేసిన సూది మొనలను ఉంచ ఉంచడం జరిగింది ఫ్రెండ్స్. అంటే ఆ రోజుల్లో ఎవరైనా యుద్ధానికి వచ్చి ఈ కోట ద్వారాలను బద్దలు కొట్టకుండా ఇవి ఉండటానికి వీటిని అమర్చారు. అట్లాగే మనకు పైన చూసుకున్నట్లయితే కోటకు వచ్చేటప్పటికి పైన అంతస్తు కూడా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. అయితే ఆ అంతస్తు వచ్చేటప్పటికి కాపలాదారులు అంటే సైనికులు పైన నుంచి కాపలా కాయడం కోసము మరియు విశ్రాంతి తీసుకోవడం కోసం మండపంలాగా కింద కూడా మనకు ఇక్కడ చూస్తున్నాం. అయితే ఈ మహాద్వారాలను రాజులు తమ యొక్క హోదాలను చాటుకోవటానికి ఆ కాలంలో నిర్మించేవారు. అట్లాగే కోటకు రక్షణగా ఈ ద్వారాలు చాలా చక్కగా గట్టిగా పనిచేసేవి. ఆ రోజుల్లో వచ్చేటప్పటికి మనకు ఎంత పెద్ద గో కోటలనైనా సరే సున్నంతో తయారు చేసేవాళ్ళు. అలా చేసిన కట్టడాలు ఇప్పటికీ సజీవంగా మన ముందు మనం చూడగలుగుతున్నామంటే ఆ రోజుల్లో వాళ్ళు చేసిన పనితనం అయితే మనకి కనబడతా ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి ఒక కంచు గంట వచ్చేటప్పటికి వేలాడుతూ ఉంది ఫ్రెండ్స్. కోట ముఖద్వారం దగ్గర మనకు ఈ ఈ గంట అయితే వేలాడుతూ ఉంది. ఈ కంచు గంట ఆ రోజుల్లో చల్లపల్లి వాసులు గడియారంలా పనిచేసింది. ఈ గంటను గంట గంటకు మోగించడం ద్వారా చల్లపల్లి వాసులు ఈ సమయాన్ని అయితే తెలుసుకునేవాళ్ళు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హ్యామర్ లాంటి దాంతో చక్క సుత్తితో ఈ గంటనైతే మోగించేవారు. దాన్ని బట్టి మనకు ఈ చుట్టుపక్కల వారు సమయాన్ని తెలుసుకునేవారు. ఇది వచ్చేటప్పటికి మనకు ఒకే బిట్టుగా ఈ కలప అయితే కనబడతా ఉంది. ఇది పెద్ద బర్మా నుంచి ఆ రోజుల్లో ఈ దొంగలను బర్మా నుంచి తీసుకువచ్చి ఈ కోటను నిర్మించినట్టు ఇక్కడి వారు చెప్తున్నారు. ఇది వచ్చేటప్పటికి చాలా దృఢంగా ఉంది ఇప్పటికీ కూడా.
ఒక ఏడు సంవత్సరాల క్రితం అయితే ఈ దుంగనైతే తొలగించడం అయితే జరిగిందంట. కోట మరమ్మతుల దృష్ట్యా ఈ దుంగ చెడ పాడైపోవడం వల్ల ఈ దుంగనైతే తొలగించడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూస్తున్న ప్రతి వస్తువు వచ్చేటప్పటికి చాలా పురాతనమైన వస్తువు. అలాగే వీటిని ఈ కోటకు సంబంధించిన వారు చాలా జాగ్రత్తగా అయితే కాపాడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి కోట ముఖద్వారం రెండవ వైపు. ఈ చల్లపల్లిలో ప్రధాన ఆకర్షణగా ఈ చల్లపల్లి కోట మరియు వాటి బురుజులు, భవంతులు అన్నీ చాలా ఆకర్షణగా నిలుస్తాయి. ఈ కోట వచ్చేటప్పటికి ఇరవై ఎకరాల విస్తీర్ణంలో అయితే వ్యాపించి ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కోట ఎంట్రన్స్లోనే ఒక పెంకుటిల్లు అయితే కనబడతా ఉంది. ఇది వచ్చేటప్పటికి రాజావారు ఈ స్కూల్ని అయితే స్థాపించడం అయితే జరిగిందంట. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో రాజా శివరాం ప్రసాద్ గారు ఒక హై స్కూల్ను మరియు జూనియర్ కాలేజీని స్థాపించడం అయితే జరిగిందంట. అప్పటి నుంచి ఈ స్కూల్ బాధ్యతలు ఈ వీరి వంశస్థులు అయితే చూసుకుంటున్నారు. అట్లాగే ఈ కోట ఇరవై ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఒక ప్యాలెసే కాకుండా ఇక్కడ రాణి గారి కోట మరియు ధాన్యాగారాలు, సైనిక శిక్షణా కేంద్రాలు, అలాగే వంటశాలలు, అతిథి విడిది గృహాలు, ఇలా అనేకమైనటువంటి భవంతులు ఈ ఇరవై ఎకరాల్లో విస్తరించి ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కనబడతా ఉన్న ఖాళీ ప్రదేశం అంట ఆ రోజుల్లో ఏనుగులతోనూ గుర్రాలతోనూ నిండిపోయి ఉండేదంట. అట్లాగే ఈ సంస్థానంలో రాజావారి దగ్గర పులులు, సింహాలు బోనుల్లో పెట్టి రాజావారు పెంచేవారంట. ఇప్పుడైతే మనకు స్వాతంత్రం వచ్చిన తరువాత ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, పోలీసు శాఖ మరియు ఇతర ఇతర శాఖలు అనేవి ఇప్పుడైతే ఏర్పడడం జరిగింది. అప్పుడైతే ఇదివరకు రోజుల్లో అయితే ఈ రాజావారే ప్రభుత్వము. అలా ఉండటం వల్ల ప్రతి నిత్యము వీరిని సందర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వేలాది మంది ప్రజలైతే ఇక్కడికి కోట దగ్గరికి అయితే వచ్చేవారంట. ఇవి రాజావారికి పాతిక వేల ఎకరాల మాగాణి భూమి ఈ సంస్థానం కింద ఉండేదంట. అయితే ప్రతి నిత్యము ఇక్కడ భోజనాలతో కళకళలాడుతూ ప్రతినిత్యం సందడిగా ఉండేదంట. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది ఇదే రాజావారి కోట. ఈ కోట నాలుగు వందల సంవత్సరాల పురాతనమైన కోట అయినప్పటికీ చాలా అందంగా, దృఢంగా, ఠీవీగా అయితే మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఈ యొక్క కోట ఆనాటి రాజుల యొక్క విశిష్టతను, సుసంపన్న పరిపాలనను మనకు అద్దం పట్టేలా అయితే ఉంది.
ఇక్కడ వచ్చేటప్పటికి మనకు చాలా రకాల శిల్పకళలు అయితే మనం చూడవచ్చు. జీవం ఉట్టిపడేలా ఉన్న ఈ శిల్పకళ ఆనాటి కళాకారుల నైపుణ్యాన్ని తెలియజేస్తూ ఉంది. కృష్ణా జిల్లాలోనే సంస్థానాల అన్నిటిలోనూ అతి పురాతనమైనది ఈ దేవరకోట అంట. నాలుగు దశాబ్దాల చరిత్ర ఉన్న ఈ సంస్థానానికి మూల కేంద్రంగా చల్లపల్లి సాగేదంట. కృష్ణానది తీరంలో ఉండే ఈ ప్రాంతం పచ్చగా కలకలలాడుతూ ఉంటుంది. చల్లపల్లి జమీన్ పరిధిలో వందకు పైగా గ్రామాలు ఉండేవంట. ఈ సంస్థానం విస్తీర్ణం నూట తొంభై చదరపు మైళ్ళు. యార్లగడ్డ వంశస్థులు పాలించిన జమీన్ ఇది. ఈ సంస్థానం మూలపురుషుడు రాజా యార్లగడ్డ గురవనీడు. ఈయన పంతొ పదిహేను వందల డెబ్భై ఆరులో మొఘలుల నుండి ఫసీలియం కింద ఈ జమీన్ని పొందారు. అప్పటి నుండి సంస్థానం రద్దు అయ్యేంత వరకు ఈ వంశస్థుల చేతుల్లోనే ఈ సంస్థానం కొనసాగేదంట. అట్లాగే కోట లోపల మనం చూసుకున్నట్లయితే కోట లోపల శిల్ప సంపద మరియు ఆర్చీలు, నగిషీలు, టేకుతో చేసిన పైన సీలింగ్లు అలాంటివి చాలా రకాల అయితే మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఆ రోజుల్లో చేతి మీద దిద్దినటువంటి నౌషీలు ఇక్కడ చాలా ఆకర్షణగా కనబడతా ఉన్నాయి. ఈ స్తంభాలను చూసుకున్నట్లయితే చాలా దృఢంగాను చాలా వెడల్పుతో ఇక్కడ మనకు ఈ స్తంభాలను అయితే చూడవచ్చు. అట్లాగే కోట లోపల వచ్చేటప్పటికి దాదాపు మనకు చాలా రకాల వస్తువులు అయితే మనకు ఇక్కడ ఆనాడు వాడినటువంటి వస్తువులను అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ కోట మనకు ఇప్పుడు కనబడతా ఉన్న భాగము హాలు ప్రదేశం అంట. ఇప్పుడు పైన ఆర్చిలా కనబడతా ఉంది. రాజుగారు అక్కడ కూర్చొని ఈ ప్లేస్లో ఇక్కడ జనాలను కూర్చోబెట్టి తీర్పులు అలాంటివి చేయటం అయితే జరిగేవంట. ఈ సంస్థానానికి చెందినటువంటి వారసులు వేరే వేరే ప్రదేశాల్లో ఉంటూ చక్కగా ఈ కోటనైతే సంరక్షించుకుంటున్నారు. పది సంవత్సరాల కింద ఈ కోటను కోటి రూపాయల వ్యయంతో మరమ్మతులు చేసినట్టుగా ఇక్కడ వారు చెబుతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ ఇది వచ్చేటప్పటికి ఈ రాజావారి వంశవృక్షము. ఇక్కడ తాలూకు మొత్తము వివరాలు, పేర్లు అనేది ఇక్కడ మనకి ఇక్కడ వచ్చిన ప్రజలు చూసుకోవటానికి, సందర్శనానికి వచ్చిన ప్రజలు చూసుకోవడానికి వీలుగా అయితే మాత్రం ఇక్కడ కరెక్ట్ చాలా స్పష్టంగా అయితే రాసి పెట్టడం అయితే జరిగింది. పదిహేను వందల డెబ్భై ఆరు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు ఈ కుటుంబానికి చెందినటువంటి ఇరవై మంది వ్యక్తులు జమీందారులుగా ఉన్నారంట. పదిహేను వందల డెబ్భై ఆరు నుండి సుమారుగా ముప్పై సంవత్సరాల పాటు గురవనీయుడు గారు జమీందారుగా కొనసాగారంట. ఆ తరువాత అతని కుమారుడు తిరుమలనీయుడు పరిపాలించారంట. ఇతని పరిపాలన కాలంలోనే దేశ్ముఖ్ హక్కును ఇచ్చారంట. నాటి కుతుబ్షాహీలు ఆయన తరువాత గంగినీయుడు, కంచినీయుడు, పాపినీయుడు, రామనీయుడు పరిపాలించారంట. చల్లపల్లిని పరిపాలించిన వారిలో రాజా కోదండరామన్న మంచి పేరు తెచ్చుకున్నారంట. పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో రాజా అంకినీడు పాలనలోనే శాశ్వత శిస్తు విధానానికి అమలు వచ్చిందంట. ఆయన కాలంలోనే ఈ వంశానికి రాజా రావ్ బహదూర్ బిరుదులు వచ్చాయంట. ఈ చల్లపల్లి జమీందారులు మొదట మొఘల్ చక్రవర్తితో, ఆ తరువాత నిజాం ప్రభుత్వంతో మంచి సత్సంబాలు ఉండేవంట. నాలుగు వందల ఏళ్ల పాటు సాగిన ఈ చల్లపల్లిని పరిపాలించిన చివరి రాజావారు రాజా శివరామప్రసాద్. ఈయన పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో జమీందారు బాధ్యతలు స్వీకరించారంట. అట్లాగే ఈయన అవనిగడ్డ నుండి అసెంబ్లీకి ఎన్నికై రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేశారంట.
తాతగారు మల్లికార్జున ప్రసాద్ గారు, ఇదిగో చల్లపల్లి రాజా గారు తండ్రి గారు ఏంటి అంకిరెడ్డి ప్రసాద్ గారు. అయ్యా చల్లపల్లి లాస్ట్ జమీందారు చల్లపల్లి రాజా గారు శివరాం ప్రసాద్ బహదూర్. అయ్యా ఈ ఫోటోలు, ఈ రెండు ఫోటోలు అవి అంతా ఒకటే. నాలుగు తరాలు, ఐదో తరం జరుగుతుంది ఇప్పుడు.
ఇప్పుడు ఈ
పద్దెనిమిది రాజా గారు శివరాం ప్రసాద్ బహదూర్ గారు. అయితే అప్పుల్లోనే బిఏ చదువుకుని ఉన్నారు. వంద సంవత్సరాల క్రితం మాట చెప్తున్నాను. అప్పుడే బిఏ ఆరోగ్య శాఖ మంత్రి చేశారు వారు. అయ్యా చల్లపల్లి రాజా శివరాం ప్రసాద్ బహదూర్ గారు. అయితే వీరికి ముగ్గురు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. పెద్దబాబు గారు చనిపోయారు. పెద్దబాబు గారు ముగ్గురు కొడుకులు, రెండో బాబు గారు వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు, మూడో బాబు గారు వాళ్ళొక్కళ్ళు వీళ్ళొక్కళ్ళు. మోపిదేవి గుడి వీరి కిందే ఉంది, కళ్ళెపల్లి గుడి వీరి కిందే ఉంది, శ్రీకాకుళం గుడి వీరి కిందే ఉంది. అయితే అయితే ఏమంటే
ఇప్పుడు వీళ్ళు వీళ్ళ వంశీకులు ఎక్కడ ఉంటున్నారండి?
ఇప్పుడు వీళ్ళు కొడుకులు, మనవాళ్ళు, కూతుళ్ళు కోయంబత్తూరు ఉన్నారు. సిటీ కనుక పై పల్లెపడి అప్పుడు అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తుంటారు మనవాళ్ళు. అక్కడ ఇరవై వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వారి కింద యాభై వేలు కానీ లక్ష రూపాయల జీతాలు ఉంటాయి వాళ్ళకి.
ఇప్పుడు వాళ్ళు అంత దూరం ఉండి కూడా ఈ కోటను మెయింటెనెన్స్ చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం.
చాలా గొప్ప విషయం.
అంటే ఇక్కడ మెయింటెనెన్స్ చూసుకునేదంటే స్టాఫ్, మొత్తం స్టాఫ్ చూసుకుంటారు.
అక్కడ మెయింటైన్, ఇక్కడ మెయింటైన్.
వాళ్ళ వాళ్ళ సంబంధికులు ఇక్కడ ఎవరు లేరు.
వీరు వీళ్ళు వీళ్ళు రాజా గారు అంటే చాలా మంచి. యాభై సంవత్సరాలు అయింది పోయి, అదేం బాధ లేదు. మీరు ఏంటంటే ఇప్పుడు ఫోటోలు తీసుకుని గబాల మాట బయటకు రావాలి.
అయితే ఈ కోటకు సంబంధించిన వీరి వంశీకులు అయితే మాత్రం కోయంబత్తూరులో అయితే స్థిరపడ్డారంట. ఇక్కడికి వచ్చేటప్పటికి సంవత్సరానికి ఒకసారి వచ్చి వాళ్ళు విజిట్ చేసి వెళ్తారంట. ప్రస్తుతం ఇక్కడ కోట మెయింటెనెన్స్ మొత్తం వచ్చేటప్పటికి ఇక్కడ స్టాఫ్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఈ పైన మనం చూసుకున్నట్లయితే ప్యాలెస్ మొత్తం వచ్చేటప్పటికి నలభై గదులు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. అయితే ఈ నలభై గదుల్లో మనకు ఎంట్రీ అయితే ఇవ్వటం లేదు. ఈ జనాల సందర్శనార్థం ఇక్కడ ఈ ప్యాలెస్లో ఈ హాలు, ఆ రోజుల్లో వాడిన ఈ పింగాణి వస్తువులు, అలాగే మనకు ఇక్కడ నగిషీలతో నగిషీలతో కూడిన స్తంభాలు, ఇక్కడ ఆ రోజుల్లో వాడిన కత్తులు, ఈ మొత్తం అయితే మనం ఇక్కడ సందర్శనార్థం అయితే పెట్టారు. ఒక సంవత్సరం క్రితం అయితే మాత్రం దీనికి ప్యాచ్ వర్క్ అయితే జరిగినట్టు చెప్తున్నారు. అంటే వీళ్ళు దగ్గర దగ్గర పది సంవత్సరాలకు ఒకసారి ఈ కోటని మొత్తాన్ని ప్యాచ్ వర్క్ చేసి నీట్గా మళ్ళీ దీన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. పది సంవత్సరాల క్రితం అయితే కోటి రూపాయలు, అంటే మనకు కోటి రూపాయలు ఖర్చు పెట్టి దీనికైతే మరమ్మతులు చేపించినట్టు చెప్తున్నారు. అంటే వీళ్ళు వీళ్ళ రాచరికాన్ని, దర్పాన్ని మనకు ఈ కాలంలో ఈ మనకు తెలియజేయడానికి అయితే మాత్రం దీన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఇలాంటివి మనకు నార్త్ సైడ్లో ఎక్కువ చూడడానికి కనబడతాయి. కాకపోతే మనకు ఇటు ఇటు వచ్చేటప్పటికి ఇలాంటి ప్యాలెస్లు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. దాంట్లో ఇదొకటి మనకు చూసుకోవచ్చు.
ఈ కోట ప్రాంగణంలో ఎత్తైన చెట్లు, నిండైన పచ్చదనంతో ఈ ప్రాంతం అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. దానితో పాటు ఈ ప్యాలెస్తో పాటు ఇక్కడ రాణి మహల్ కూడా ఉంది.
ఇది వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి మనకు వంటశాల అంట ఫ్రెండ్స్. ఇది ఇక్కడేమో అనుమతి లేనిది లోపల రాకూడదన్నారు. కాకపోతే మనం ఏంటంటే వాళ్ళని బతిమలాడుకుని లోపలికి అయితే వెళ్తున్నాం. ససేమీరా అన్నారు, లోపలైతే పంపించమన్నారు. ఇదంతా వంటశాల అంట ఇది. అంటే ఇక్కడ ఉన్న అతిథులకు కానీ రాజులకు కానీ వీళ్ళందరికీ వంట చేయడానికి ఇదైతే మనకు ఉపయోగించుకునేవారంట. ఏం చెక్కు చెదరలేదు ఫ్రెండ్స్, మొత్తం అలాగే ఉంది. కాకపోతే నీట్గా కాపాడుకుంటూ వస్తున్నారు. ఇక్కడ అరుగు అయితే మనం చూడొచ్చు. ఇదైతే మండపం లాగుంది. మరి ఇది దేనికి సంబంధించిందో మనకైతే ఐడియా లేదు. ఇటు ఇటు వచ్చేటప్పటికి పాత్రలు, ఆ రోజు ఆ రోజుల్లో వీళ్ళు వండిన పాత్రలు ఈ మొత్తం మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఈ తుప్పటిపోయినవి కూడా తుప్పు పట్టినవి కూడా మనకి వీళ్ళు సంరక్షిస్తున్నారు వీళ్ళు.
ఈ వంటశాల వచ్చేటప్పటికి చాలా పెద్దగా ఉంది. ఈ గదులు చాలా ఖాళీగా ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇంత పెద్ద వంటశాల అంటే ఈ సంస్థానంలో ఎంతమంది అంటే పనిచేసేవాళ్ళు, రాజుగారికి సంబంధించిన సిబ్బంది కానీ, సైనికులు, తర్వాత అతిథులు, ఇలా అందరికీ కూడా ఈ వంట శాలల్లోనే వండి పెట్టేవారు అనుకుంటా. అందుకోసమే ఇక్కడ వచ్చేటప్పటికి చాలా పెద్దగా అయితే ఇక్కడ మనకు కనబడతా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం ఖాళీగా ఉంది. కాకపోతే ఏంటంటే ఎక్కడ చూసినా కానీ మనకు వ్యర్థాలు అనేవి లేకుండా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. చాలా చక్కగా ఉంది ఇక్కడ.
ఆ రోజుల్లో వాడిన ఈ రోకళ్ళు ఫ్రెండ్స్ ఇవి. మనం ఇప్పుడు పూర్వకాలంలో చూసేవాళ్ళం ఇవన్నీ. ఇవన్నీ నూరేయి ఇవన్నీ కూడా ఆ రోజుల్లో వాడినవి అనుకుంటా. ఇవైతే ఇప్పుడు మనం ఎక్కడ కనబడట్లేదు ఫ్రెండ్స్. చూస్తున్న దీని మీద డిజైన్లు కూడా సేమ్ చాలా వెరైటీగా కనబడతా ఉన్నాయి డిజైన్లు కూడా. ఇది వచ్చేటప్పటికి ఇక్కడ నూరుడు పత్రం, దీని మీద అంటే దీని మీద వర్క్ ఏదైనా చేసుకునే నూరడం కానీ ఏదైనా చేయడం కానీ దీని మీద చేసుకునేవాళ్ళు అనుకుంటా ఫ్రెండ్స్. ఇదైతే ఈ మధ్యన చేవి చేసినట్టు అంటే అంటే ప్యాచ్ వర్క్లో భాగంగా దీన్ని కూడా ఇంప్రూవ్మెంట్. అంటే ఆ రోజుల్లో ఏమున్నా సరే మనకు వేస్ట్ పోకుండా ఎలా ఉన్నది అలా కాపాడాలనే ఉద్దేశంతో మాత్రం వీళ్ళు దీన్ని మళ్ళీ ప్యాచ్ వర్క్ ఎక్కడా ఏది పోకుండా కాపాడుకుంటూ వస్తున్నారు.
ఇక్కడ వంటశాల ఆవరణలోని మనం చూసుకున్నట్లయితే ఆనాడు వాడినటువంటి బావి ఒకటైతే ఇక్కడ కనబడతా ఉంది. ఏం మార్చలేదు ఫ్రెండ్స్. నాలుగు వందల సంవత్సరాల క్రితం వాళ్ళు ఇక్కడ జీవించారు. ఇప్పుడు మనం లైవ్గా ఇది చూడగలుగుతున్నామంటే మన అదృష్టం. ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి కోట బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. ఇది దీని లోపల మనకు అంటే కోట వెనకమాల మొత్తం కోటలో నలభై గదులు, వాళ్ళ వంశస్థులు ఇక్కడికి వచ్చినప్పుడు అవి అంటే వాడుకోవడానికి వినియోగించుకుంటారంట.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కారు ఒకటి కనబడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది వచ్చేటప్పటికి అంబాసిడర్. ఇది అంటే నాకు తెలిసి ఇది చివరి కారు ఆయన వాడింది, ఇక్కడ వదిలేసేది. ఆయన జ్ఞాపకార్థంగా ఈ కారు అయితే ఇక్కడ ఇలా అట్టి పెట్టేశారు సందర్శనార్థం. లోపలైతే మొత్తం పాడైపోయింది, అయినా కానీ దీన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ మండపం అయితే వెరైటీగా ఉంది, మొత్తం చాలా నీట్గా గ్రీనరీగా చెట్లతో నింపేశారు ఇక్కడ. ఇక్కడ వీళ్ళ కింద వచ్చేటప్పటికి కొన్ని వందల మంది అయితే ఆ రోజుల్లో పనిచేసేవారంట. వీళ్ళకి వచ్చేటప్పటికి దగ్గర దగ్గర ఒక ముప్పై మూడు ఎకరాల మాగాణి ఉండేదంట ఫ్రెండ్స్. ముప్పై మూడు వేల ఎకరాల మాగాణి ఉండేదంట. అది రాను రాను ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళు స్వాధీనం కొంత చేసుకున్నారంట. వీళ్ళే ఇక్కడ ప్రజలకు పాతిక ఎకరాలు, ముప్పై ఎకరాలు, వంద ఎకరాలు అలా చొప్పున వీళ్ళు పనిచేసి.
ఇటుపక్క చూసుకున్నట్లయితే ఈ వచ్చేటప్పటికి అతిథి గృహాలంట. ఇవి వచ్చేటప్పటికి అంటే విఐపీలు అంటే మంత్రులు, ఇలా వేరే రాజ్యం నుంచి వచ్చే వారిని ఈ గెస్ట్ హౌస్ల్లో పెట్టేవారంట. ఇవి వచ్చేటప్పటికి ఆ రోజుల్లో గెస్ట్ హౌస్ లాగా వినియోగించారంట. ఈ మోడల్స్ కూడా చాలా చక్కగా ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఆ రోజు నాలుగు వందల సంవత్సరాల క్రితం కట్టిన మాదిరిలాగే అలాగే మనకు ఇక్కడ కనబడతా ఉన్నాయి. అంటే కాస్త కూస్తో ప్యాచ్ వర్క్ అయితే అవడం జరిగింది. దానికి మినహా అన్ని భవంతులు కూడా చెక్కు చెదరకుండా అలాగే మనకు చాలా చక్కగా కనబడతా ఉన్నాయి. దీని బ్యాక్ సైడ్ అయితే మాత్రం ఇంకా రాణి గారి ప్యాలెస్ అవన్నీ శిథిలమైపోయినాయి అంట. ఈ ఇంకా చాలా రకాల భవంతులు కూడా శిథిలమైనవి. ఈ ఇంతవరకు అయితే మాత్రం వీళ్ళు కాపాడుకుంటూ వస్తున్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఒక కార్ ఒకటి కనబడతా ఉంది. ఇది వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల ఇరవై మోడల్ కార్ అంట ఫ్రెండ్స్. ఇది ఇది పంతొమ్మిది వందల ఇరవై ఇరవై నుంచి ఎనభై ఒకటి దాకా ఈ కార్ మోడల్ అంటే నడిచిందంట. ఇది ఎక్కువగా మనకు ఫారిన్ నుండి దిగుమతి చేసుకునేవారంట. ఈ మోడల్ ఇక్కడిది కాదు, రాజావారు ఈ కార్ని వాడారు. చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, చిన్నగా లేదు, పెద్దగా ఉంది. మన మామూలు నార్మల్ సైజు కార్ల కంటే చాలా పెద్దగా అయితే ఉంది. ఇక్కడ మన వెనకాల డిక్కీ చూసుకున్నా కానీ చాలా వెడల్పుగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకు ఇంకో కార్ అయితే కనబడతా ఉంది. మొత్తం ఇప్పుడు ప్రజెంట్ అయితే శిథిలం అయిపోయింది. ఇక్కడ వచ్చి ఈ పాత కార్లను అయితే మాత్రం ఇక్కడ స్టోరేజ్ చేసి పెట్టారు.
ఇటువైపు చూసుకున్నట్లయితే ఇక్కడైతే మనకు చుట్టూతా పెద్ద పెద్ద పెంకుటిల్లు లాగా అయితే కనబడతా ఉన్నాయి. ఇవి వచ్చేటప్పటికి ఆనాటి ధాన్యాగారాలంట. అంటే వీళ్ళకు వేల ఎకరాల నుంచి వచ్చే పంటను మొత్తం ఈ ధాన్యాగారాల్లో స్టాక్ పెట్టేవారంట. అంటే వీళ్ళకి సిబ్బంది కానీ సైనికులు కానీ ఇట్లా చాలా వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఇక్కడైతే స్టాక్ పెట్టేవాళ్ళంట. దీని మీద అయితే అంబర్ ఖానా అని రాస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే నాకు అర్థం కాల ఏంటో అంబర్ ఖానా అంట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నాటి గోదాములు ఇక్కడైతే మనకు కనబడతా ఉన్నాయి. చుట్టూతా ఇటు పక్కన చుట్టూతా ఉన్నాయి, అటు పక్కన కూడా మనకు కనబడతా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేటప్పటికి లెంత్ ఎక్కువ కావడం వల్ల మన నాని హీరో నాని ఇంటినైతే నేను ఈ వీడియోలో అయితే చూపించలేకపోతున్నాను. మరో వీడియోతో నాని గారి ఇల్లునైతే నేను చూపించదలుచుకున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.